హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మనందరము మన గ్రహచారం బాగుందా బాగాలేదా, ఎలా ఉంది, మనకి ఈ సంవత్సరం బాగుంటుందా లేదా అంటే ఆధారపడేటువంటిది మన రాశి ఫలాల మీద, అలాగే నక్షత్ర ఫలితాల మీద. ఈ రాశి ఫలితాలు అనేటివి ప్రతి సంవత్సరము గ్రహచారం ప్రకారంగా మారుతూ ఉంటాయి. అయితే మనందరము కూడా ఏదో ఒక నక్షత్రంలో జన్మించి ఉంటాము. ఎవరైనా సరే అశ్విని నుంచి రేవతి వరకు ఉన్నటువంటి 27 నక్షత్రాల్లో జన్మించి ఉండవలసిందే. ఎవరి పేరు మీదనైనా నక్షత్రము అశ్విని నుంచి రేవతి వరకు ఉండవలసిందే. అయితే జ్యోతిష్శాస్త్ర గ్రంథాల్లో ఈ ఫలానా నక్షత్రములో కనుక జన్మించినట్లుంటే వారికి ఈ లక్షణాలు ఉంటాయి అని ఆ గ్రంథాల్లో చెప్పబడ్డాయి. అటువంటివి చాలా గ్రంథాలు ఉన్నాయి. అటువంటి ఉద్గ్రంథాల్లో ఒకటి జాతక మార్తాండము. జాతక మార్తాండము ఇందులో అనేకమైనటువంటి జ్యోతిష విషయాలు ఉంటాయి. అయితే అశ్విని నక్షత్రంలో జన్మించిన వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, భరణి నక్షత్రంలో జన్మించిన వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, కృతికా నక్షత్రంలో జన్మించిన వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాలు ఈ గ్రంథంలో పొందుపరచబడ్డాయి. మన వీక్షకుల కోసము నేను 27 నక్షత్రాలకు సంబంధించినటువంటి లక్షణాలన్నీ కూడా 3 భాగాలుగా వీడియో చేస్తున్నాను. మొదటి భాగంలో అశ్విని నక్షత్రం నుంచి ఆశ్లేష నక్షత్రం వరకు, రెండవ భాగంలో మఘా నక్షత్రం నుంచి జ్యేష్ఠ నక్షత్రం వరకు, మూడవ భాగంలో మూలా నక్షత్రం నుంచి రేవతి నక్షత్రం వరకు. అలా Part 1, Part 2, Part 3 అని 3 వీడియోలు చేస్తున్నాను. ఇది Part 3 video. మూలా నక్షత్రం నుంచి రేవతి నక్షత్రం వరకు 9 నక్షత్రాల లక్షణాలు తెలిపేటువంటి ఈ వీడియో. మూలా నక్షత్రము అధిదేవత రాక్షసులు. మూలా నక్షత్రం వారు కుటుంబమునందు ప్రథములు, అతి తెలివి కలవారు, విద్వాంసులు, విషయముల యందు ఆసక్తి బలము కలవారు. సమయ విచక్షణ దృష్ట్యా లక్ష్య సాధన ఉంటుంది. ధైర్యం, పిరికితనం రెండూ ఉంటాయి. అదృష్ట దురదృష్టాలు తమ తెలివితేటల వల్ల కొని తెచ్చుకుంటారు. ఎవరినీ లెక్క చేయని మనస్తత్వము. జీవితంలో అత్యంత ముఖ్యమైన విషయంలో రాజీ పడవలసి వస్తుంది. ఆ రాజీని తమ గొప్పతనంగా, తెలివిగా, త్యాగంగా భావిస్తారు. తక్కువ శ్రమతోటి ఎక్కువ ఫలితాలు ఆశిస్తారు. పూర్వాషాఢ నక్షత్రము అధిదేవత గంగా. ఈ నక్షత్రము వారు ధనవంతులు, గుణవంతులు, ధీమంతులు, మృష్టాన్న భోగి, కలత్ర భోగి, దృఢ స్నేహం కలవారు, బహుసుతులు, లోతైన మనస్తత్వం కలిగిన వారు, ఊహాలోకాల్లో విహారం చేస్తారు, ఇతరులను గౌరవిస్తారు. సమస్య పరిష్కారం కొరకు వేచి చూస్తారు. తమ తెలివితేటలకు ప్రాధాన్యం, సందిగ్ధ అవస్థతో అనవసర విషయాలకు ప్రాధాన్యత, ఆదుర్దాతో సంపూర్ణ ఫలం పొందలేకపోవుట, వారి మీద వారికి అమితమైన నమ్మిక, ఇతరులతో పోల్చి చూసుకునుట ఈ పూర్వాషాఢ నక్షత్రము వారి లక్షణాలు. ఉత్తరాషాఢ నక్షత్రము అధిదేవత విశ్వే దేవతలు. వీరు రూపవంతులు, మేధావులు, కళాప్రియులు, ఉదారులు, బలవంతులు, దయామయులు, హాస్యప్రీతి కలవారు, బహుప్రలాపములు కలవారు, బహుకార్యరతులు, వ్యాపారులు, గర్వము కలవారు, స్థిరమైన అభిప్రాయాల కంటే పరిస్థితులకు అనుగుణంగా అభిప్రాయాలు మార్చుకుంటారు, లక్ష్య సాధన కలిగిన వారు. శ్రవణ నక్షత్రం అధిదేవత శ్రీ మహావిష్ణువు. వీరు ధనవంతులు, కీర్తివంతులు, అల్ప సంతానం కలిగిన వారు, బహువ్యయం చేసేవారు, సుఖవంతులు, బహుశత్రువులు కలిగిన వారు, చాలా తెలివి కలవారు, ఉదారులు, విదేశీ వాసమందు ప్రీతి, సిన్సియరు, ఆచితూచి వ్యవహరించడంతో చిక్కులు తెచ్చుకునేటువంటి వారు, అడ్జస్ట్ కాలేని మనస్తత్వము, అంటీ ముట్టనట్టు ఉంటారు. తమ స్థితికి భంగం కలగనంత వరకు రిలేషన్స్ కొనసాగిస్తారు. తాము అనుకున్నది జరగాలనే పట్టుదల, నీతి నియమాలను ఆచరిస్తారు. అందువల్ల ఇతరులకు ఇబ్బంది కలిగిస్తారు. పట్టుదల ఎక్కువ, అనుకున్నది సాధించేటువంటి తత్వము.
ధనిష్టా నక్షత్రము అధిదేవత అష్టవసువులు. వీరు ధనవంతులు, రూపవంతులు, దాత, శూరులు, విదేశీవాస ప్రీతి కలవారు, నృత్యము గానములయందు ప్రీతి కలిగిన వారు, బాగా శ్రమపడువారు, తెలివితేటలు అధికము, ఆత్మవిశ్వాసము ఎక్కువ, న్యాయవర్తనులు, కార్యసాధనకు తగిన ప్రతిభ కలవారు. ఒక్కొక్కసారి అవకాశాలు జార విడుచుకునేటువంటి అవకాశం ఉంటుంది. శతభిష నక్షత్రము అధిదేవత వరుణుడు. వీరు ధనవంతులు, రూపవంతులు, ఉదారులు, సమర్థులు, అస్థిరమైన చిత్తం కలిగిన వారు. నమ్మిన వారికి ప్రాణాలు ఇస్తారు. పశుప్రీతి, కార్యసాధకులు, నిండు కుండ, పరిస్థితుల కంటే విలువలకే ప్రాధాన్యము, వేచి చూసే ధోరణి, మంచి జీవితము, జీవన పోరాటంలో ఆరాటం అధికం, నిత్య పోరాటం ఉంటే మంచి రాణింపు లభిస్తుంది. పూర్వాభాద్ర నక్షత్రము అధిదేవత అజైకపాదుడు. వీరు భోగవంతులు, రాజమూలకముగా ధనప్రాప్తి కలిగిన వారు, స్వకర్మ నిరతులు, మతగురువులు, సుఖవంతులు, కవిత్వము, అదృష్ట దురదృష్టాలు దోబూచులాడుతూ ఉంటాయి. విలాసవంతమైన జీవితము, ఆత్మవిశ్వాసం ఎక్కువ, ప్రయాణములయందు ఆసక్తి, నీతివంతులు, ధర్మబుద్ధి కలిగిన వారు, స్వయంకృత అపరాధములు ఎక్కువ. ప్రతి విషయములో తలదూర్చుట పనికిరాదు. కష్టపడితే అభివృద్ధి సాధిస్తారు. ఉత్తరాభాద్ర నక్షత్రము అధిదేవత ఐహిర్బుద్ధినుడు అను సూర్యుడు. వీరు మంచి వక్త, సంతానపరులు, ఉదారులు, ధనవంతులు, పిరికివారు, జాగ్రత్త పరులు, చంచలత్వము, కవితా ప్రీతి, బహుకుటుంబము, కోపము, రాణింపు అవకాశాలు అధికము, చాకచక్యంతో కార్యసాధన, సమయానుకూల ప్రతిస్పందన లేకపోవుట, అస్థిరమైనటువంటి చిత్తము, తెలివితేటలు ఉన్నప్పటికీ గుర్తింపు లేకపోవటం వలన అసంతృప్తి, జీవితంలో ముఖ్య విషయాలు క్షణకాలంలో నిర్ణయం అవసరం అవుతాయి. అవే జీవితాన్ని నిర్దేశిస్తాయి. ఇవి ఈ నక్షత్రము వారి లక్షణాలు. రేవతి నక్షత్రము అధిదేవత పూష అను సూర్యుడు. వీరు పూర్ణాయువు కలిగిన వారు, ఆత్మవిశ్వాసము, ధైర్యవంతులు, కీర్తివంతులు, గర్వము కలవారు, విద్వాంసులు, సమర్థులు, వాదములయందు ప్రీతి కలిగిన వారు, విషయాసక్తి, విలువలకు ప్రాధాన్యం ఇచ్చేవారు. పరిస్థితుల దృష్ట్యా ప్రతిస్పందన వలన రాణింపు జరుగుతుంది. ప్రయత్నపూర్వకముగా కార్యసిద్ధి, ఓపిక చాలా అవసరము. జాగ్రత్తగా వ్యవహరించాలి. సాహసాలు అనవసరము చేయకూడదు.
చూశారు కదా ఈ Part -3 భాగము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.